నాపై నిందలు వేయడం ఆపండి, నేను మేకపాటి వారి ఇంటి కోడలిని. వాస్తవాలు తెలుసుకోకుండా పరాయి వాళ్ళ మాటలు నమ్మి నా మీద నిందలు వేయడం సరికాదు. మీ ఇంటి పేరిట నాకు ఒక బిడ్డ ఉంది, ఆమెకు హక్కు ఉందని మర్చిపోకండని ఆవేదనతో మీడియా ముందు చెప్పుకున్న మేకపాటి శాంతికుమారి. మర్రిపాడు మండల కేంద్రంలో ఉదయగిరి ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి సతీమణి, టీడీపీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ మేకపాటి శాంతికుమారి ఆమె నివాసంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి తమ్ముడు భార్యనైన శాంతికుమారి అనే నన్ను విభేదిస్తూ రాజమోహన్ రెడ్డి నాపై నిందలు వేయడం సరికాదని శాంతికుమారి ఖండిస్తూ రాజమోహన్ రెడ్డి చేస్తున్న ఆరోపణలపై స్పందిస్తూ ఈ సందర్భంగా శాంతికుమారి మాట్లాడుతూ తన భర్త మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి మోనార్క్ అని, ఆయన ఎవరి మాట వినరని, ఆస్తి వివాదాలు ఉంటే మీరు మీరు చూసుకోండి కానీ నాపైన అభాండాలు వేయవద్దని ఆమె మీడియా సమక్షంలో విజ్ఞప్తి చేశారు. చంద్రశేఖర్ రెడ్డి తన మొదటి భార్యతో కలిసి ఉంటానంటే నాకు ఎలాంటి అభ్యంతరం లేదని, మా స్వగ్రామమైన కంపసముద్రం గ్రామానికి వెళ్ళి అక్కడ నివాసం ఉంటామని, దీంతో నాకు ఒక కుమార్తె ఉందని, ఆమె భవిష్యత్తుకు గ్యారంటీ ఇస్తే చాలు, నాకు ఎలాంటి ఆస్తులు అంతస్తులు ఏమీ కోరుకోవడం లేదని, కేవలం నా భర్త చంద్రశేఖర్ రెడ్డి ఆరోగ్య పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ఆయన ఆరోగ్యమే నాకు సంతోషమని, తులసమ్మ దగ్గరికి చంద్రశేఖర్ రెడ్డి వెళ్తానంటే నేనే మంచి రోజు చూసి తీసుకొస్తానని, తులసమ్మకు అడ్డు శాంతకుమారి అని నా మీద అబద్ధపు నిందలు వేయడం సరికాదని, నేను శ్రీమన్నారాయణ స్వామి భక్తురాలుగా ఉన్నాను, నన్ను ఇకపై దయచేసి నా మీద ఉన్నవి లేనట్టు లేనివి ఉన్నట్టు లేనిపోని ఆరోపణలు చేయవద్దని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నానని ఆమె తెలిపారు. మేకపాటి వారి కుటుంబం అంటే గౌరవమని, రాజమోహన్ రెడ్డి అంటే చాలా గౌరవం అని, నేను వారిని ఏనాడు విభేదించి మాట్లాడలేదని, కావాలని వాళ్ళ విషయాలు తెలియకుండా రికార్డు చేసి మాకు వినిపించడం, వారు మాట్లాడిన మాటలకు మేమేదన్నా మాట్లాడితే మాకు తెలియకుండా రికార్డ్ చేసి వారి దగ్గరికి పోయి వినిపించడం, మాకు వారికి మనస్పర్ధలు వచ్చే విధంగా చేస్తున్నారని, మేము ఇలా అవ్వడానికి కారణం కొంతమంది ఉన్నారని తెలియజేశారు. వారే మా కుటుంబంలో చిచ్చు పెట్టి చూస్తున్నారని, బెంగళూరులో కుటుంబ వ్యవహారాలు మాట్లాడుకుంటుండగా నా భర్తకి స్ట్రోక్ వచ్చి బెంగళూరులో హాస్పిటల్లో అడ్మిట్లో ఉన్నప్పుడు ఒక్కరు కూడా రాలేదని, మరలా కరోనా వచ్చి చెన్నైలో సీరియస్గా ఉంటే డాక్టర్ మీ బంధువులను పిలిపించమంటే ఒక్కరంటే ఒక్కరు కూడా రాలేదన్నారు. నా కుమార్తె నేను చాలా నరకం అనుభవించి నా భర్తను బాగు చేసుకుని ఇంటికి తీసుకొచ్చామన్నారు. మా బావగారు పెద్దవారు, ఇకనైనా నా మీద నిందలు వేయడం మానేసి చెప్పుడు మాటలు వినకుండా ఆలోచించి నా బిడ్డ భవిష్యత్తుకు గ్యారంటీ ఇస్తే చాలన్నారు. నా భర్త ఆరోగ్యంగా బాగా ఉండాలన్నదే నా కోరిక అని మీడియా ముందు ఆమె బాధనంతా వెల్లబుచ్చుకున్నారు.